గూడూరు nellore జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను.
కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళందరినీ తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తెచ్చి గూడూరుని తిరుపతిలోనే ఉంచినట్లుగా తెలుస్తుంది. నేను గూడూరులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటాను, గూడూరుని నెల్లూరులో కలపాలి అంటే నీ బుద్ధి అది. నువ్వు పెద్ద నాటకాలు రాయుడివి, పెద్ద మాంత్రికుడివి. నువ్వు ఎప్పుడు ఏం చెప్పాలనో ఎవరికి ఏం చెప్పాలనో చెప్పి ఓట్లు వేయించుకుంటావు. ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత అందరినీ మర్చిపోతావు, మీ కుటుంబాన్ని మీ కులాన్ని తప్పించి.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ ఆరు నుంచి పది వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ ఆరు నుండి పది వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, నెల్లూరు. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, నెల్లూరు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో పదమూడు జిల్లాలుంటే అదనంగా ఇంకొక పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. కందుకూరుని నెల్లూరులో కలపడం, గూడూరుని తిరుపతిలో కలిపిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆనాడే కందుకూరులో మన పార్టీ శాసనసభ్యులు, అక్కడ ప్రజలందరూ కూడా నెల్లూరులో కలపొద్దు, మమ్మల్ని ఒంగోలులోనే ఉంచమని చెప్పి అడిగారు. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో కూడా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మమ్మల్ని నెల్లూరులో కలపండి, తిరుపతిలో కలపొద్దని చెప్పి వాళ్ళు కూడా అడిగారు. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. గూడూరు అయితే దగ్గర ఉంటుంది, నెల్లూరులో కలపండి, కందుకూరు అంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు, దూరం అవుతుంది అని చెప్పి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. తీసుకువెళ్ళినా ప్రయోజనం లేదు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అడ్డం కొట్టి పక్కదారి పట్టించారు. గూడూరు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, గూడూరుని నెల్లూరులో కలుపుతాను, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని, అది మీకు వినిపిస్తాను. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు
ఇప్పుడే ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళందరినీ తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తెచ్చి గూడూరుని తిరుపతిలోనే ఉంచినట్లుగా తెలుస్తుంది. ఇది అన్యాయం. కేవలం నీకు సంబంధించి మీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎవరో వచ్చి నీ మీద ఒత్తిడి తెస్తే గూడూరుని నువ్వు తిరుపతిలోనే ఉంచావనంటే ఎన్నికల ప్రచారంలో నువ్వు చేసిన వాగ్దానం ఏమైంది చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతా ఉన్నా. అన్యాయం కదా. ఎందుకు అంత ప్రగల్భాలు పలుకుతా నువ్వు ఆ ప్రచారంలో నువ్వు చెప్పావు గూడూరుని నేను కలుపుతాను మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే అని చెప్పి చెప్పావు కదా, ఏమైంది ఈరోజు? అంటే నీకు ప్రజల కన్నా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడి కన్నా నీ కమ్యూనిటీ వాళ్ళు నీకు ముఖ్యమైపోయినారు. నీ కమ్యూనిటీ వాళ్ళ కోసం గూడూరుని ఈరోజు తిరుపతిలోనే ఉంచేశావు. అన్యాయం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు చొక్కా పట్టుకోండి, లోకేష్ చొక్కా పట్టుకోండి, ప్రజలను తీసుకొని రోడ్ల మీదకి రండి. పదవులు శాశ్వతం కాదు, గూడూరు నియోజకవర్గం శాశ్వతం. అక్కడ ప్రజలు మనకు ముఖ్యం. పదవులు వస్తుంటాయి, పోతా ఉంటాయి. ప్రజలు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. కానీ ప్రజలు మనల్ని నమ్మి ఆ సీట్లో కూర్చోబెట్టినప్పుడు ఆ సీటుకి మనం గౌరవం తీసుకురావాలి. ఒకటే చెప్తున్నా సునీల్ కుమార్ గారికి, దయచేసి దీన్ని ఇంతటితో వదిలిపెట్టొద్దు. గూడూరుని నెల్లూరులో కలిపే వరకు రోడ్ల మీదకు రండి. అధికారం శాశ్వతం కాదు. నేను కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఎమ్మెల్సీ మేరిగ మురళి గారితో మాట్లాడతాను, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్. ముగ్గురం పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నేను గూడూరులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటాను, గూడూరుని నెల్లూరులో కలపాలి, నేను కూర్చుంటాను, ప్రజలందరూ కూడా ముందుకు వస్తారు. చంద్రబాబు నాయుడు మెడలు వంచి గూడూరు నెల్లూరులో కలిపేదాకా వదిలిపెట్టం. ఎవరు చెప్పమన్నారు నిన్ను ఎలక్షన్స్లో? వినిపించా కదా మీకు, రాగాలు తీస్తా చెప్పాడు, మనం అధికారంలోకి వస్తున్నాము, వస్తానే గూడూరుని నెల్లూరులో కలుపుతాను అనని. ఈ లోపల ఏమైంది నీకు? కలిపేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి. ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు చెప్పేశారు నీకు మీటింగ్లో. తీరా చూస్తే తిరుపతిలోనే గూడూరు ఉంది. అన్యాయం చంద్రబాబు నాయుడు గారు, మా గూడూరుని మాకు ఇవ్వండి.
ఎంత దూరమైనా పోతాం, గూడూరుని నెల్లూరులో కలపాలి. మీ మనసు మార్చుకోండి. ఇక్కడ కమ్యూనిటీలు, క్యాస్ట్లు ఈ కాదు ముఖ్యం, ప్రజలు కావాలా, నియోజకవర్గాలు కావాలా, నెల్లూరు జిల్లా కావాలి. ఏదైనా ప్రజలు మనల్ని మెచ్చుకునే విధంగా ఉండాలి తప్ప ఏదో ప్రజలను మోసం చేసేసి ఓట్ల కోసం ఏవేవో హామీలు ఇచ్చేసి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విధంగా మారడం అనేది కరెక్ట్ కాదు, మంచిది కూడా కాదు. అంటే నీ బుద్ధి అది, నువ్వు పెద్ద నాటకాలు రాయుడివి, పెద్ద మాంత్రికుడివి నువ్వు. ఎప్పుడు ఏం చెప్పాలనో ఎవరికి ఏం చెప్పాలనో చెప్పి ఓట్లు వేయించుకుంటావు. ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత అందరినీ మర్చిపోతావు, మీ కుటుంబాన్ని మీ కులాన్ని తప్పించి. సంబరాలు చేసుకున్నారు, గూడూరు అయిపోతుంది, నెల్లూరులో కలిపేస్తున్నారు అని మీటింగులు పెట్టుకున్నారు, ఎమ్మెల్యే గారిని అభినందించారు. తీరా చూస్తే నిరాశపరిచేశాడు. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, మనసు మార్చుకోండి, గూడూరుని నెల్లూరుకి ఇవ్వండి, కందుకూరుని ఒంగోలులో కలుపుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మా జిల్లాలో మా నియోజకవర్గాలు ఉంచమని చెప్పి నేను చంద్రబాబుకి మనవి చేస్తా ఉన్నా. సునీల్కి అయితే చెప్తా ఉన్నా, సునీల్ పదవులు శాశ్వతం కాదు, అదృష్టం ఉండింది గెలిచావు, ఈవీఎంలతో గెలిచావో ఇంకొక దాంతో గెలిచావో నేనైతే అంటున్నా, ప్రజల కోసం పోరాడు, గూడూరు నియోజకవర్గం కోసం పోరాడు. చిన్న వయసులో రెండవ దఫా ఎమ్మెల్యే అయినావు నువ్వు అక్కడ. అందువల్ల మనకు ఈ పదవులు శాశ్వతం కాదు, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ప్రజలు ఆశీర్వదిస్తే పదవులు వస్తుంటాయి. మాట అనేది ఒకటి నిలబడాలి. ఆ మాట మీద నిలబడప్పుడు నిలబడ్డప్పుడే జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ఆయా నియోజకవర్గాల్లో. అంతే తప్ప చంద్రబాబు నాయుడు లాగా మనం కూడా నాటకాలు ఆడతా డ్రామాలు ఆడతా ఏముందిలే మనం ఎమ్మెల్యే అయిపోయినాము, గూడూరుని తీసుకోపోయి నెల్లూరులో కలపకపోతే ఏముందిలే మనం హ్యాపీగా ఉండాము అని మాత్రం దయచేసి అనుకోబాకు. ఇప్పటికైనా స్పందించు. బాగా మాట్లాడేవు నిన్న, నేను అభినందిస్తా ఉన్నా. అదే మాటకు కట్టుబడి రా, రోడ్ల మీదకి రా. చంద్రబాబును చూసి భయపడాల్సిన అవసరం లే, లోకేష్ను చూసి మనం భయపడాల్సిన అవసరం లే. మనం భయపడాల్సింది ఒక్కరికే, ప్రజలకు మాత్రమే మనం భయపడాలి.